శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో 76వ శ్లోకానికి వచ్చాం. 76వ శ్లోకం. హర క్రోధజ్వాలా వళిభిః అవలీఢే నవపుషా గభీరే తే నాభి సరసి కృత సంగో మనసి జహ సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. హరక్రోధజ్వాలావళిభిః అవలీఢే నవపుషా గభీరే తే నాభి సరసి కృత సంగో మనసి జహ సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. మనము 75వ శ్లోకం నుంచి అనుకున్నాం. ఆదిశంకరాచార్యుల గురించి, ఆయన చరిత్ర గురించి చెప్పుకోవాలనుకుంటున్నాం. అందులో భాగంగా ఇప్పుడు మనం ముందు ఆయన చరిత్ర గురించి చెప్పుకొని తర్వాత శ్లోకంలోకి ప్రవేశిస్తాం. మనకు ఆదిశంకరాచార్యులు గారు ఎక్కడ పుట్టారు, ఎలా వచ్చారు, ఆయన కథా కమామిష ఏందనే విషయం ఈరోజు తెలుసుకుందాం. మనకు కేరళ రాష్ట్రంలో కాలడి అనే ప్రాంతంలో శివగురువు ఆర్యాంబ అనే దంపతులున్నారు. వారికి వివాహమైన తర్వాత చాలా కాలం వరకు సంతానం లేదు. సంతానం లేకపోతే వాళ్ళు ఏం చేశారంటే ఆలోచించారు, సంతానం కోసం ఏం చేయాలనేసి. అప్పుడు ఆమె ఆర్యాంబ చెప్పింది, మనము శివుణ్ణి ఆశ్రయిద్దాం, శివుడికి సేవ చేద్దాం, శివుడి అనుగ్రహం ఉంటే మనకు సంతానం కలుగుతుంది అని భార్య చెప్పిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఆ కేరళ రాష్ట్రంలో ఉండేటువంటి త్రిచూర్ అనే ప్రాంతంలో అక్కడ వడక్కునాథర్ అక్కడ పేరు, ఆయన పేరు వృషభాచలేశ్వరుడు ఆ శివుడు. అక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడ నేతితో అభిషేకం చేస్తారట శివుడికి. కానీ ఒక్క చీమ కానీ ఈగ కానీ వాదట, అంత గొప్పదట ఆ శివలింగం. అటువంటి శివలింగం ఉన్న ప్రాంతానికి వాళ్ళు వెళ్ళి నెల రోజులు శివుడికి సేవ చేసుకొని అక్కడే నిద్రించి వాళ్ళు ఉండిపోయారు.
తర్వాత ఆ శివభక్తితో ఆశ్రయించారు శివుణ్ణి. ఆశ్రయిస్తే అప్పుడు ఆ శివగురువుకి ఇద్దరికీ కల్లో కనిపించారు. ముందు ఇద్దరికీ ఒకటే మాట చెప్పాడు. శివుడిలోంచి వచ్చిన ఒక కాంతి ఆమె గర్భాశయంలో ప్రవేశిస్తున్నట్టుగా ఆమె కలగనింది ఆర్యాంబ. కానీ శివగురువుకు మాత్రం ఆ శివుడు కల్లోనే అడిగాడు, ఈ నీకు అనేక మంది పిల్లలు కావాలా, ఎక్కువ ఆయుష్ ఉండేవాళ్ళు, దుష్ట ప్రవర్తన గలవాళ్ళు కావాలా, లేదా సర్వజ్ఞాని అయినటువంటి వాడు అల్ప ఆయుష్ ఉన్నవాడు కావాలా అని అడిగాడు. అప్పుడు శివగురువు అల్పాయుష్కుడైనా పర్వాలేదు కానీ నా వంశాన్ని కీర్తి తెచ్చేవాడే కావాలి నాకు అని కోరుకున్నాడు. ఆయన కలలోనే అనుగ్రహించబడింది. ఆమెకు మాత్రం ఆమె గర్భాశయంలో ఒక కాంతి ప్రవేశించినట్టుగా కలగనింది ఆమె. ఇంకా ఆ తర్వాత వాళ్ళ ఇద్దరు ఒకేసారి నిద్రలేచారు. కానీ శివగురువు మాత్రం ఆయనకు శివుణ్ణి ఏం కోరిక కోరాడో ఆ విషయం ఆమెకు చెప్పలేదు. ఎందువల్లంటే ఎవరికైనా తల్లి బాధపడుతుంది అల్పాయుష్కుడు అంటే, అందుకని తల్లికి ఆమెకు చెప్పలేదు. కానీ ఆమె మాత్రం ఆనందపడిపోయింది. ఎందుకని తనలో ఒక కాంతి పుంజం ప్రవేశించి చూసింది కాబట్టి ఆమె చాలా ఆనందపడిపోయింది. నాకు శివుడు అనుగ్రహించాడు అనుకున్నారు. ఇద్దరు కలిసి తమ ఊరికి వెళ్ళిపోయారు. తర్వాత కొంతకాలానికి ఆమె గర్భం ధరించారు. ఆ తర్వాత మనకు ఆదిశంకరాచార్యులు గారు జన్మించారు. ఇది ఆయన జన్మ వృత్తాంతం. ఈ రోజు మనం జన్మ వృత్తాంతంతో మొదలు పెడుతున్నాం. ఆయన పుట్టడానికి శివుని యొక్క అనుగ్రహమే కారణం. శివుని వల్ల జన్మించాడు కాబట్టి ఆ శంకరుడు సుఖాన్ని కలిగించేటువంటి ఆ శంకరుడి యొక్క ప్రసాదంగా లభించాడు కాబట్టి ఆయన కూడా శంకరుడు అనే పేరే పెట్టాడు ఆ తండ్రి అనే దాంతో ఈరోజు మనం శంకరాచార్యుల యొక్క పుట్టుక గురించి తెలుసుకున్నాం. మిగతా విషయాలు రేపు తెలుసుకుందాం. ఇంకా శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఆదిశంకరాచార్యులు గారు మనకు స్థూల రూపవందన మొదలుపెట్టి అమ్మవారి యొక్క కిరీటం, కిరీటం కింద కచ్చభాగం, కచ్చం మధ్యలో పాపటి, పాపటి మొదట్లో సింధూరం, నుదురు, కనుబొమలు, కళ్ళు, కనుచూపులు, చెవులు, చెవి కుండలాలు, చెక్కిళ్ళు, ముక్కు, పెదవులు, నోరు, నాలుక, తాంబూలం, పలుకులు, గడ్డం, కంఠం, భుజాలు, అరచేతులు, పాలిండ్ల గురించి మనకు 4 శ్లోకాలు చెప్పేశారు. ఇక పాలిండ్ల కింద ఉన్న భాగానికి ఇప్పుడు ప్రవేశిస్తున్నారు ఈ శ్లోకం ద్వారా.
మనకు సాముద్రిక శాస్త్రం ప్రకారంగా స్త్రీలకు కానీ పురుషులకు కానీ, కానీ స్త్రీలకు కొంచెం తక్కువ నూగారు అని ఉంటుంది. నూగారు అంటే రోమరాజి అంటారు దాన్ని. అంటే సన్న రేఖలాగా వచ్చి అటు ఇటు సన్నని వెంట్రుకలు ఉంటాయి. అలాగా శరీరంలో మనకు ఆ బొడ్డు దగ్గర నుంచి పైకి పోతున్నట్టుగా ఉంటుంది, ఒక తీగ పోతున్నట్టుగా ఉంటుంది. ఇది మనకు మగవాళ్ళకు స్పష్టంగా కనిపిస్తుంది, ఆడవాళ్లకు అంత ఎక్కువ గుబురుగా ఉండకూడదు కూడా. అట్లా కనిపించకుండా బాగా స్పష్టంగా లేకుండా కనిపిస్తేనే సాముద్రిక శాస్త్రం ప్రకారంగా అదృష్టవంతులు అంటారు, స్త్రీలు అదృష్టవంతులు అంటారు. బొడ్డు చుట్టూ వెంట్రుకలు ఎక్కువ ఉండకూడదు, గుబురుగా లేకుండా కొద్ది వెంట్రుకలు ఉండి మళ్ళీ దానిపైన సన్న తీగలాగా వచ్చి అటు ఇటు సన్నని వెంట్రుకలతో అది ఉంటే దాన్ని నూగారు అంటారు, దాన్నే రోమరాజి అంటారు. అలా ఉండడాన్ని మనం సాముద్రిక శాస్త్రం ప్రకారంగా చాలా అదృష్టవంతులు లెక్క అంటారు. వాళ్ళ జీవితం సాఫీగా జరిగిపోతుంది అంటారు. ఇది మనకుండే విషయం. దాన్ని మనకు ఆదిశంకరాచార్య గారు ఇప్పుడు ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నారు. అమ్మవారి యొక్క నూగారు గురించి చెప్తున్నారు, అమ్మవారి యొక్క నాభి గురించి కూడా చెప్తున్నారు. నాభి గురించి మళ్ళీ చెప్తారు. ముందు పాలిండ్ల కింద ఉండేది నూగారు కాబట్టి నూగారు, ఆ నూగారు రావడానికి నాభి కేంద్రం కాబట్టి నాభిస్థానాన్ని కూడా చెప్తున్నారు. రెండు ఒకేసారి సూచిస్తున్నారు. కానీ దర్శనం మాత్రం ఆయన చేయించేది నూగారే. అది ఈ శ్లోకంలో ఉండే విషయం. హర క్రోధ జ్వాలావళిభిః అవలీఢేన వపుషా గభీరే తే నాభి సరసి కృత సంగో మనసి జహ సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే. అమ్మవారిని ఏమని సంబోధిస్తున్నాడు? అచలతనయే. అచలం అంటే చలం అంటే చలనం అంటే కదలిక, అచలం అంటే కదలకుండా ఉండేది కొండ. ఆ కొండల రాజు యొక్క తాయ కుమార్తెవి ఎవరంటే అమ్మవారు. ఆ కదలకుండా ఉండే పర్వతాలు హిమవత్ పర్వతాలు, హిమవత్ పర్వత రాజకుమార్తె అయిన ఓ అమ్మా, ఆ పార్వతీదేవిగా వచ్చి మా భూలోకాల్లో అందరినీ ధన్యులను చేసినట్టు ఓ తల్లి, అటువంటి ఓ తల్లి, నీ యొక్క తే, నీ యొక్క నాభి, నీ యొక్క నాభి, నీ యొక్క బొడ్డు భాగం. ఆ బొడ్డు భాగం ఎలా ఉంది? సరసి, ఒక సరస్సులాగా ఉంది. కవిత్వంలో కవులంతా కూడా స్త్రీల యొక్క బొడ్డు భాగాన్ని, నాభిని సరస్సుతో పోలుస్తూ ఉంటారు. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, మనం బాగా లాజిక్గా ఆలోచించిన సత్యమైన విషయం ఏంటంటే, నాభి అనేది మనము తల్లి పొట్టలో ఉన్నప్పుడు మనము తల్లి నుంచి ఆహారం తీసుకున్నటువంటి ప్రాంతం అది. అంత గొప్పది నాభి.
అంటే ఈ జగజ్జననైన ఆ తల్లి నుంచి ఆహారం తీసుకుంటున్న వాళ్ళు మనం అందరం. ఈ సమస్త లోకాలన్నీ కూడా ఆమె నుంచి ఆహారం తీసుకుంటుంది. కాబట్టి ఆమె నాభి అంటే ఆమె జగజ్జనని. అందుకనే జనని అని చెప్పేశాడు. ఆమె నాభి అంటే తల్లి. మనం అందరం పొట్టలో ఉన్నప్పుడు అంతా తీసుకుంది ఆహారమే. మనకందరికీ అనుభవం అది. మనకు తెలియకపోవచ్చు, కానీ తర్వాత తెలిసే విషయం అదే. బొడ్డు కత్తిరించబడుతుంది కాబట్టి. కాబట్టి మనము జగజ్జనని నా తల్లి నుంచి మనం ఆహారాన్ని పొందుతున్న వాళ్ళమందరం మనం ఆ పిల్లలం. ఆ పిల్లల దృష్టితోనే ఆ తల్లి యొక్క నాభిని మనం దర్శించాలి. మనకు ఆహారం ఇచ్చే పోషిస్తున్నటువంటి నాభి ప్రాంతం అది. అటువంటి నాభికి కేంద్రమైన స్థానం. అటువంటి నాభిని సరసి, అది ఎలా ఉందట? సరస్సులాగా ఉందట. మరి గభీరే, గభీరే అంటే లోతుగా ఉందట. ఆ నాభి లోతుగా ఉంది మరియు సరస్సులాగా ఉంది. సరస్సులో కదలికలు ఉంటాయి, కానీ నీటిలో కదలికలు ఉంటాయి, కానీ ఈ యొక్క నాభి ఎందుకు కదలికలు లేవు. అది ఒకటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక మనకి ఈ శ్లోకంలో చెప్తున్న విషయం నువ్వు గురించి కదా. దీనికి ఒక మనకు దృశ్యాన్ని చూపించడానికి కోసంగా, మన చేత ధ్యానం చేయడానికి కోసంగా ఆదిశంకరాచార్య గారు ఒక సన్నివేశాన్ని చూపిస్తున్నారు. మనకు తెలిసిందే, పార్వతీ కళ్యాణం జరగాలంటే, ఆ తారకాసురుని సంహరించాలంటే ఆ కుమారస్వామి జన్మించాలి. అందుకోసంగా దేవతలంతా ఏం చేశారంటే, ఆ శివుడికి సేవ చేస్తోంది ఎవరు? పార్వతీదేవి. ఆయన తపస్సు చేసుకుంటున్నాడు హిమాలయాలకు వచ్చి. అప్పుడు ఆమె సేవ చేస్తుంది. అప్పుడు ఆయన ఇంద్రియాలను జయించిన వాడు శివుడు. ఆయనకు మోహం కలగడం సాధ్యమయ్యే విషయం కాదు. అందువల్ల వాళ్ళ దేవతలంతా ఆలోచించారు, తారకాసురుడి బాధ భరించలేకపోతున్నారు, కుమారస్వామి పుట్టాలి, మరి ఏం చేయాలి మరి? అందుకని మన్మధుడిని పిలిచి, నువ్వు వెళ్ళి ఆ శివుడి మీద నీ మన్మథ బాణాలు ప్రయోగించమని చెప్పారు. చెప్పినప్పుడు ఆయన ముందు నిరాకరించాడు, భయపడ్డాడు. శివుడి మీద ప్రయోగించమా, నేను ప్రపంచం మీద వదిలిపెట్టడానికి కదా నన్ను పుట్టించారు, ఇప్పుడేమో అట్లా కాదు శివుడి మీద ఏమంటున్నారంటే నీకు తప్పదు, మనకు తారకాసురుడి బాధ భరించలేకపోతున్నాము, నువ్వు ఆ పని చేయవలసిందని చెప్తారు దేవతలంతా. అప్పుడు ఆ మన్మథుడు వెళ్ళి ఆ శివపార్వతి ఉండే ఆ హిమాలయ పర్వత ప్రాంతాల్లో వెళ్ళి తన యొక్క ప్రభావంతో, మా మన్మథ ప్రభావంతో చుట్టూ ఉండే వాతావరణం కూడా ఆహ్లాదకరంగా మార్చేస్తాడు. మార్చేసేసి తన దగ్గర పంచబాణాలతో ఆయన సిద్ధంగా ఉంటాడు, ఎప్పుడు వేద్దామా అనేసి, ఎప్పుడు ఆ శివుడి మీద వేద్దామా అని కాచుకుని ఉంటాడు.
పార్వతీదేవి వస్తుంది, వచ్చి ఆయనకు సేవ చేస్తున్న సమయంలో ఆయన తన బాణాన్ని ప్రయోగిస్తాడు. ప్రయోగించగానే ఒక్కసారిగా మనసు చెదురుతుంది శివుడికి. చెదిరి పార్వతీదేవి చూస్తాడు. కానీ వెంటనే ఆయనకు ఇంద్రియ నిగ్రహం కలవాడు కదా, ఎవరు నాకింత భంగం చేసిన వాడు, నా ఇంద్రియ నిగ్రహాన్ని భంగం చేసిన వాడెవరు అని చెప్పి ఒక్కసారి మూడో కన్ను తెరిచి చూశాడు. అంతే, ఎదురుగ్గా ఉన్నటువంటి ఆ మన్మధుడు తన మూడో కంటికి కాలిపోయాడు. ఈ కథ మనకు సౌందర్యలహరిలో చాలాసేపు నుంచి మొదలు పెట్టేశారు, ఇది చివరి వరకు కొనసాగుతుంది. దానికోసంగా మన్మధుడు ప్రతీకారం తీసుకునే ప్రయత్నం చేసినట్టు, శివుణ్ణి ఓడించాలనుకున్నట్టు, ఆ ఓడించడానికి కోసంగా అమ్మవారి యొక్క ముఖ సౌందర్యంలోని ప్రవేశించినట్టు మనకు అంతా ముందు చెప్పేశారు. ఇప్పుడు ఇంకొక విషయాన్ని చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా. ఇది కేవలం ఆయన మనకు చూపించాలనే ఉద్దేశం చెప్తున్నాడు. ఈ దృశ్యాన్ని, ఆ నూగారు మనం దర్శించాలనే భాగ్యం మనకు కలగాలని చెప్పి ఈ కథ మనకు చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఇప్పుడు అమ్మవారి యొక్క నాభి గురించి చెప్పేశారు. అది ఎలా ఉంది? లోతుగా ఉంది మరియు సరస్సులాగా ఉంది అని చెప్పేశారు. ఇప్పుడు చెప్తున్నారు మనసిజహ. మనసిజహ అంటే మనసునందు పుట్టినవాడు మన్మధుడు. ఆ మన్మధుడు వచ్చి బాణం వేస్తున్నాడు, వేసాడు శివుడి మీద. వేయంగానే ఏమైపోయింది? హర క్రోధ జ్వాల. హర, ఆ హరుని యొక్క క్రోధ కోపంతో చాలా కోపం వచ్చేసింది ఆయనకి. వెంటనే మూడో కన్ను తెరిచాడు, దాంట్లోంచి జ్వాలావళిభిః అమిత వేగంతో ఆ జ్వాల మండుతూ వచ్చేసింది మూడో కంట్లోంచి వచ్చి. ఎలా ఉంది అది? సమూహం, పెద్ద జ్వాల సమూహంలాగా వస్తుంది. ఒకటి రెండు మంటలు కాదు, అది చాలా పెద్ద జ్వాల సమూహంలాగా వస్తుంది. అవలీఢే నవపుష, ఆ మన్మధుడి శరీరం చుట్టూ ఆవలి కమ్ముకుపోయింది, ఆవరించేసింది, పోయి చుట్టేసేసి కాల్చేసింది అతను. చూస్తూ ఉండగానే జరుగుతోంది ఆ పని, నిమిషం మాత్రంలో జరిగిపోయింది. చూస్తుండగానే అంతా కాలిపోతుంది, శరీరం మొత్తం కాలిపోతుంది. అది ఆ జ్వాల వచ్చి అంటుకొని ఆ మన్మధుడు కాలుతున్నాడు. ఆ సమయంలో ఆయన ఏం చేశాడట? కృత సంగో, వెంటనే ఆ అమ్మవారి పక్కనే అమ్మవారి నాభి ఎలా ఉంది? సరస్సులాగా ఉందిదా. ఆ సరస్సులోకి కృత సంగో దూకేశాట, దూకి మునిగిపోయాట. మునిగాడు. కృతసంగం అంటే మునిగాడు. ఆమె యొక్క నాభిలో ఉండే సరస్సులో మునిగాట. మునిగితే సముత్తస్థౌ తస్మాత్, తస్మాత్ అటువంటి ఆ యొక్క నాభి సరస్సులాగా ఉన్న నాభి దగ్గరికి, నాభిలోకి ఆ యొక్క మన్మధుడు మునగడం వల్ల ఏమైపోయిందట? ధూమలతికా, ధూమలతిక అంటే ఇప్పుడు బాగా మండుతుంది, అది వచ్చేసి దాని నీళ్లు పోస్తే ఏమొస్తుంది, పొగ వస్తుంది కదా. అలాగే ఈ యొక్క మన్మధుడు ఎప్పుడైతే ఆ నీళ్ళలో దూకాడో వెంటనే ఆ నాభి అనే ఒక సరస్సులో దూకాడో దాంట్లోంచి ఆ యొక్క మంటంతా చల్లారి దాంట్లోంచి సన్నని పొగ బయటకు వచ్చిందట. ధూమలతిక ఒక తీగలాగా సన్నగా పొగ బయటకు వచ్చిందట. ఆ పొగ ఎలా ఉందట, సముత్తస్థౌ పైకి పాకింది. అమ్మవారి నాభి నుంచి పైకి ఆ సన్నగా తీగలాగా పాకిందట ఆ యొక్క ఆ ధూమం, ఆ పొగ. ధూమలతిక ఆ లతలాగా సన్నని తీగలాగా పైకి వచ్చేసింది. ఆ నాభి నుంచి పైదాకా ఆ యొక్క మనకు నూగారు ఎలా ఉంటుందో ఆ నూగారు లాగా ఆ పొగ అలా వచ్చేసింది, నల్లగా వచ్చి సన్నని పొగ వచ్చి అక్కడ నిలబడింది. జనస్తాం జనులంతా కూడా మా తాం అటువంటి ఆ ధూమలతికను చూసి ఆ యొక్క పొగ యొక్క చారని మీద పడిపోతే నీ బొడ్డు దగ్గర దాన్ని చూసి ఏమనుకుంటున్నారంటే జానీతే అనుకుంటున్నారు. ఏమని, తవా నీ యొక్క జనని ఓ అమ్మ రోమావళి రీతి, అదే నీ రోమరాజి నీ నూగారు అనుకుంటున్నారమ్మా అందరూ అని మనకు దర్శనం చేస్తున్నారు. ఆ నూగారు మనం మామూలుగా చూడలేం, ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అమ్మవారి నూగారుని చూడలేం. ఆ నూగారు మనం చూడడానికి మనం ధ్యానింపజేయడం కోసంగా ఈ విధంగా ఒక కథ చూపిస్తూ ఆ కథలోనే ఆ మన్మధుడు అమ్మవారి యొక్క నాభిని సరస్సు అయితే ఆ సరస్సులో వచ్చి కాలిపోతున్న తన శరీరంతో వచ్చి దాంట్లో మునిగితే దాంట్లోంచి పొగొస్తే ఆ పొగ అమ్మవారి నాభి నుంచి ఆ యొక్క కుచుముల దాకా వ్యాపిస్తే అది మనకు నూగారులాగా కనిపిస్తోంది అనే విషయాన్ని మనకు ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. అంటే దర్శనం చేస్తున్నారు. నూగారు మనం మామూలుగా చూడలేం, దాన్ని మన చేత ధ్యానింపచేయడం కోసంగా ఈ విధంగా చెప్తున్నారు ఆది శంకరాచార్యులు గారు. ఇది మనం ఈరోజు సౌందర్యలహరిలోని 76వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.